మిత్రులారా నమస్కారం. కథల ద్వారా ఇంగ్లీష్లో భాగంగా ఈరోజు 5వ కథగా సింహము చిట్టెలుక కథను మీ ముందుకు తీసుకువచ్చాను. ఎప్పటిలానే దీనిలో కూడా మీరు నేర్చుకోవాల్సిన క్రొత్త అంశాలు చాలానే ఉన్నాయి. అందుకే 6 వాక్యాల కథకు 25 నిమిషాల వీడియో క్రియేట్ చేయవలసి వచ్చింది. అలాగే వీడియో చివరిలో మిత్రులు అడిగిన 1 లేదా 2 ముఖ్యమైన ప్రశ్నలు ఉంచుతాను. ఆ డౌట్స్ మీకు కూడా ఉంటే క్లియర్ చేసుకోండి. వీడియోలోకి మనస స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకునే కథ The Lion and the Mouse, సింహము చిట్టెలుక. మొదటి వాక్యం, ఒకప్పుడు అడవిలో సింహం నిద్రిస్తుంటుంది. ఇది ఒక సీను, ఇది ఒక సిచ్యుయేషన్. ఒకప్పుడు అడవిలో ఒక సింహం ఉండేది అని చెప్పుకోవచ్చు, కానీ ఒక సింహం నిద్రపోతూ ఉండేది అనటం అంత కరెక్ట్ కాదు. తెలుగులోనే ఈ వైరుధ్యం. ఇంగ్లీష్లో అయితే అన్నింటికీ ఒకటే వాక్యం. అదేంటో తర్వాత చూద్దాం. రెండో వాక్యం, ఒక చిట్టెలుక సింహం మీదకు క్రిందికి పరిగెత్తటం ప్రారంభించింది. ఏమిటో దాని సరదా. అదే మూడో వాక్యం, సింహం మేల్కొని ఎలుకను పట్టుకుంది. మరి ఊరుకోదు కదా. నాలుగో వాక్యం, ఎలుక తన ప్రాణాన్ని కాపాడమని ప్రాధేయపడింది. అప్పుడు సింహం నవ్వుతూ ఎలుకను విడిచిపెట్టింది. తర్వాత ఎలుక ఒక ఉచ్చు నుండి సింహాన్ని రక్షించింది. ఇది కథ. ఇక్కడ ఏం లేదు, ఒక చిన్న కథ ఆధారంగా 6 వాక్యాలు సృష్టించాం. వీటి ఆధారంగా మనం ఇంగ్లీషు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మొదటి వాక్యం సంగతి చూద్దాం. ఒకప్పుడు అడవిలో సింహం నిద్రిస్తుంటుంది, నిద్రిస్తూ ఉంటుంది. మనకు ఆంగ్లానువాదానికి కావాల్సింది vocabulary, parts of speech, parts of sentence, అలాగే వాక్య నిర్మాణం చెందినటువంటి syntax. ఈ నేపథ్యంలో మనం vocabulary చూద్దాం. ఒకప్పుడు, Once upon a time, ఇది యాడ్వర్బియల్ ఫ్రేజ్.
అడవిలో, ఇన్ the forest, సింహము లైన్, నిద్రిస్తూ ఉంది స్లీపింగ్, గతంలో నిద్రిస్తూ ఉంది వాజ్ స్లీపింగ్. అదే మనం parts ofsentence కూడా గమనించినట్లయితే ఇక్కడ సబ్జెక్టు సింహం, లైన్, వెర్బ్ వచ్చేసి స్లీపింగ్, వాజ్ స్లీపింగ్. వాజ్ అనేది హెల్పింగ్ వెర్బు, స్లీపింగ్ అనేది మెయిన్ వెర్బు. ఈ రెండింటిని కలిపి మనం వెర్బ్ అని చెప్పొచ్చు. ఇంకా ఆబ్జెక్ట్ ఉందా అంటే లేదు. ఎప్పుడైతే మనం వెర్బ్ని దేనిని వేనిని అని ప్రశ్నించుకుంటామో దానికి సమాధానం వస్తే ఆబ్జెక్ట్ ఉన్నట్టు. ఇక్కడ నిద్రపోతుంది, దేనిని నిద్రపోతుంది? There is no answer. కనుక ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు. మరి ఆబ్జెక్ట్ లేకపోతే వాక్య నిర్మాణం చేయలేమా అంటే ఒక్క వెర్బ్ ఉంటే చాలు, అదే వాక్యమే అవుతుంది. సబ్జెక్ట్ లేని వాక్యం ఉండొచ్చు, ఆబ్జెక్ట్ లేని వాక్యం ఉండొచ్చు, కానీ వెర్బ్ లేని వాక్యం ఉండదు. ఒక్క వెర్బ్ ఉన్నా సరే మనం వాక్య నిర్మాణం చేయవచ్చు. ఇక్కడ ఆబ్జెక్ట్ లేకపోయినా అదర్ వర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ ఇన్ the forest, ఎక్కడ నిద్రిస్తోంది? In the forest. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఇప్పుడు వాక్య నిర్మాణంలోకి వెళదాం. ఒకప్పుడు అడవిలో సింహం నిద్రిస్తుంటుంది, నిద్రిస్తూ ఉంటుంది. ఒకప్పుడు, Once upon a time. దీనిని యాడ్వర్బియల్ ఫ్రేజ్ అంటున్నాం. The sentence starts with an adverbial phrase. ఇది సీన్ను సెట్ చేస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా వాక్యం యొక్క ఆరంభంలోనే వస్తుందన్నమాట. ఇంతకీ ఈ యాడ్వర్బియల్ ఫ్రేజ్ ఏంటి? పద్దాక ఈ గోలేంటి సార్, నోరు కూడా తిరగటం లేదు అనుకోకండి. ఫ్రేజ్ అంటే కొన్ని మాటల సముదాయం. దీనిలో వన్స్ అనేటటువంటి యాడ్వర్బ్ ఉంది కాబట్టి adverbial phrase. In the forest, దీనిలో ఇన్ అనేటటువంటి ప్రిపోజిషన్ ఉంది కాబట్టి ప్రిపోజిషనల్ ఫ్రేజ్. జస్ట్ ఇది మొండి గుర్తు మాత్రమే, అంతేగాని ఇది నిర్వచనం కాదు. ఇప్పుడు చెప్పండి, వాక్యం దేనితో ప్రారంభిద్దాం? Once upon a time. తర్వాత సబ్జెక్ట్ రావాలి, ఏ లైన్. ఆ తర్వాత వెర్బ్ రావాలి, వాజ్ స్లీపింగ్. గతంలో నిద్రిస్తూ ఉన్నది, వాజ్ స్లీపింగ్. ఎక్కడ నిద్రిస్తుంది? In the forest. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. లేదా మీరు ఒట్టి ఫ్రేజ్గా గుర్తుపెట్టుకోండి, లేదా అదర్ వర్డ్గా గుర్తుపెట్టుకోండి. మొత్తం మీద వాక్యం నిర్మించేటప్పుడు అర్థవంతంగా మనకి అనిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు వాక్యం మొత్తం చూద్దాం. Once upon a time a lion was sleeping in the forest. Once upon a time a lion was sleeping in the forest. Okay, ఇప్పుడు వాక్యం వచ్చేసింది కదా.
ఈ వాక్యంలో ఉన్నటువంటి parts of speech చూసే ముందు గత 4 కథలు చూసి ఫాలో అవుతున్న వారికి ఒక డౌట్ వచ్చి ఉంటుంది. దానిని మనం ఒకసారి పరిశీలిద్దాం. ఆ కథలలో మనం వాక్యంలో there, THERE there అనేటటువంటి గ్రామటికల్ సబ్జెక్ట్ వాడాం కదా, ఇప్పుడు ఏది అది అని ఎప్పుడైనా వాడచ్చు, కానీ వాక్యం సైజు కొంచెం పెరుగుతుంది. Once upon a time there was a lion. One day he was sleeping in the forest. ఒకప్పుడు ఒక సింహం ఉండేది, ఒకరోజు అది అడవిలో నిద్రపోతూ ఉన్నది. ఇలా కూడా రాయొచ్చు. మనం అన్నీ నేర్చుకోవాలి కదా, అందుకే ఈ ప్రయత్నం. అర్థమైందా? ఇప్పుడు parts of speech లోకి వెళ్దాం. Once upon a time, ఇది మీకు తెలిసిపోయింది, అడ్వర్బియల్ ఫ్రేజ్. ఏ, ఇది కూడా మీకు ఆల్రెడీ మీకు ఇంతకుముందు వచ్చింది కాబట్టి ఈ పాటికి తెలిసి ఉండాలి. Indefinite article. Lion అనేది నామవాచకం, నాన్. వజ్ అనేది వెర్బు, హెల్పింగ్ వెర్బు. స్లీపింగ్ అనేది ప్రజెంట్ పార్టిసిపుల్ అంటాం లేదా మెయిన్ వెర్బ్ అంటాం. ప్రజెంట్ పార్టిసిపుల్ అంటే వెర్బ్ 1కి మనం ఇంగ్ చేరిస్తే వచ్చేటటువంటి దాన్ని ప్రజెంట్ పార్టిసిపుల్ అంటాం. ఓకే, ఇన్, ఐఎన్ ఇన్, ఇది ప్రిపోజిషన్. The, THE the, ఇది డెఫినెట్ ఆర్టికల్. ఫారెస్ట్ నామవాచకం, నౌన్. అమ్మయ్య, ఇప్పటికీ వాక్యం పూర్తయింది. Once upon a time a lion was sleeping in the forest. మనం మరింత అవగాహన కోసం ప్రతి వాక్యంలో ఉన్నటువంటి వెర్బ్ని సమీక్షిస్తున్నాం కదా. సో ఈ వాక్యంలో వెర్బ్ ఏది? Was sleeping. ఇట్లా was walking, was reading, was laughing ఇవన్నీ కూడా describes an ongoing action in the past. గతంలో ఒక టైంలో జరుగుతూ ఉన్నటువంటి పనిని తెలియజేస్తాయి. ఏకవచనం అయితే వజ్, బహువచనం అయితే వర్. ఒక ఉదాహరణ చూద్దాం. ఆమె ఒక పుస్తకం చదువుతోంది. She was reading a book. She అనేది సబ్జెక్టు సింగులర్ కాబట్టి వాజ్ వచ్చింది. వారు పార్కులో ఆడుతున్నారు. They were playing in the park. They అనేది సబ్జెక్టు ప్లూరల్ కాబట్టి ఇక్కడ వర్ వచ్చింది. వాజ్ వచ్చినా వర్ వచ్చినా ఇవన్నీ కూడా గతంలో ఒక టైంలో జరుగుతూ ఉన్న పని అని మనం అర్థం చేసుకోవాలి. ఓకే, మొదటి వాక్యం పూర్తయింది. రెండో వాక్యంలోకి వెళదాం. ఇప్పుడు రెండో వాక్యం చూద్దాం. ఒక చిన్న ఎలుక సింహం మీదకు క్రిందికి పరిగెత్తడం ప్రారంభించింది. దీనిలో vocabulary ని గమనించినట్లయితే లిటిల్ చిన్న, మౌజ్ చిట్టెలుక, బిగాన్ ప్రారంభించింది, రన్నింగ్ పరిగెడుతూ, అప్ అండ్ డౌన్ పైకి క్రిందకు, లైన్ సింహము.
ఇంతవరకు ఓకే కదా. parts ofsentence మనం చూద్దాం. దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి ఎ little mouse, అవునా? ఎందుకని? ఒక చిన్న ఎలుక సింహం మీదకి క్రిందకు పరిగెత్తడం ప్రారంభించింది. ఇక్కడ యాక్షన్ చేసేది చిన్న ఎలుక కాబట్టి ఇది సబ్జెక్ట్ వచ్చేసి ఏ little mouse. Verb ఇక్కడ యాక్షన్ బిగాన్ రన్నింగ్. ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు కానీ ప్రిపోజిషనల్ ఫ్రేజ్ ఉంది, up and down the line. ఇదే మనం అదర్ వర్డ్స్గా భావించి చివరిలో పెట్టినా ఇబ్బంది ఏం లేదు. అదే మనం వాక్యాన్ని నిర్మించే ప్రయత్నం చేసినప్పుడు ముందుగా సబ్జెక్ట్ రాయాలి. సబ్జెక్ట్ వచ్చేసి ఏ little mouse, తర్వాత వెర్బ్ బిగాన్ రన్నింగ్, ఆ తర్వాత prepositional phrase up and down the line. A little mouse began running up and down the line. చిన్న ఎలుక సింహం మీదికి క్రిందకు పరిగెత్తడం ప్రారంభించింది. ఇప్పుడు parts of speech చూద్దాం. నిజానికి మనం గత కథల్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని వాక్య నిర్మాణానికి ముందే చెప్పుకున్నాం. కానీ కొంత అవగాహన మీకు వచ్చింది కాబట్టి ఇప్పుడు వాక్య నిర్మాణం తర్వాత చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ parts of speech చెప్పుకునేటప్పుడు మీకు వాక్యంలో ఉన్నటువంటి ప్రతి పదము ఆల్రెడీ మీకు పరిచయం అయింది కాబట్టి మీకు మరింత అవగాహన కలుగుతుందనే ఉద్దేశంతో వాక్య నిర్మాణం తర్వాత parts of speech మనం చర్చిస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, లిటిల్ ఎడ్జెక్టివ్ విశేషణం, ఆ తర్వాత మౌజ్ నామవాచకం నౌన్, బిగాన్ వెర్బ్, రన్నింగ్ ఇది కూడా వెర్బే. దీన్ని మనం ప్రజెంట్ పార్టిసిపుల్ అనొచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే వెర్బ్ వన్కి ఇంగ్ చేరుతుందో అది ప్రజెంట్ పార్టిసిపుల్ అని కూడా అంటాం. అప్ అండ్ డౌన్ ఇది prepositional phrase, the definite article, line అనేది నౌన్. ఓకే, ఇప్పుడు వాక్యంలో వచ్చినటువంటి వెర్బ్ను మనం గమనించి దాని యూసేజ్ని కూడా చూస్తే మీకు సబ్జెక్ట్ మరింతగా ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ వెర్బ్ వచ్చేసి began. Began indicates the starts of an action. ఒక పని ప్రారంభాన్ని తెలియజేసేది బిగాన్ అనేటటువంటి వెర్బ్. ఆమె పాడటం ప్రారంభించింది. She began to sing. వారు వారి ప్రయాణాన్ని ప్రారంభించారు. They began their journey. ఇది రెండో వాక్యం. దీనిలో డౌట్స్ ఏమైనా ఉంటే ఎప్పటిలానే మెసేజ్ చేయండి. ఓకే, ఇప్పుడు మూడో వాక్యం చూద్దాం. సింహం మేల్కొని ఎలుకను పట్టుకుంది. సింహం మేల్కొని ఎలుకను పట్టుకుంది. vocabulary చూద్దాం. లేచింది అంటే నిద్ర లేచింది, వోకప్. పట్టుకుంది, కాట్, క్యాచ్కి ఇది పాస్ట్ టెన్స్ అన్నట్టు. ఎలుక, చిట్టెలుక, మౌజ్. ఎలుక అంటే ర్యాట్. ర్యాట్కి మౌజ్కి ఉన్న తేడా ఏంటంటే దాని సైజ్ అనమాట.
ర్యాట్ కొంచెం పెద్దగా ఉంటుంది, మౌజ్ అనేది చిన్నగా ఉంటుంది. మైజ్ అంటే చిట్టెలుకల సముదాయం, మౌజ్కి అది ప్లూరల్ అన్నట్టు అనమాట. ఓకే, ఇప్పుడు parts ofsentence. దీనిలో సబ్జెక్ట్, దీంట్లో కర్త ఎవరు? సింహం, the lion. ఆ తర్వాత వెర్బ్, వెర్బులు రెండు ఉన్నాయి, లెగవటం, నిద్ర లేవటం, పట్టుకోవటం, woke up and caught. Object the mouse. ఎవరిని పట్టుకుంది? మౌజ్ని పట్టుకుంది. ఎవరు? సింహం. కర్త సింహం. ఎవరిని పట్టుకుంది అంటే ఆన్సర్ మౌజ్. కాబట్టి ఆబ్జెక్ట్ వచ్చేసి మౌజ్. ఇప్పుడు వాక్య నిర్మాణం చూద్దాం. ముందు సబ్జెక్ట్ రాయాలి కాబట్టి the lion. ఆ తర్వాత వెర్బ్ వోకప్, ఇంకో వెర్బ్ ఉంది కదా కాట్. రెండు వెర్బ్స్ వచ్చినప్పుడు, రెండు సంఘటనలు వచ్చినప్పుడు, రెండు యాక్షన్స్ వచ్చినప్పుడు మనం దేన్ని విడగొట్టాలంటే ఏం చేయాలి? అండ్ అనేటటువంటి కంజంక్షన్ వాడాలి. The lion woke up and caught. చివరిగా ఆబ్జెక్ట్ the mouse. చూడండి, ఈ వాక్యం చాలా తేలిగ్గానే ఉంది. The lion woke up and caught the mouse. ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి వెళ్దాం. టిహెచ్ the అనేది డెఫినెట్ ఆర్టికల్, మీకు ఆల్రెడీ వచ్చేసింది. లైన్ నామవాచకం, నౌన్. ఇక్కడ కొత్తగా వోకప్ ఫ్రేజల్ వెర్బ్ అంటాం దీన్ని, telugu లో పదబంధ క్రియ, ఫ్రేజల్ వెర్బ్. అసలు ఈ ఫ్రేజల్ వెర్బ్ అంటే ఏంటి? Phrasal verb is made up of a verb plus a preposition or an adverb. ఒక ఉదాహరణ తీసుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. గివ్ అప్ అనేటటువంటి ఒక ఫ్రేజల్ వెర్బ్ని ఉదాహరణకు తీసుకుని చెప్తాను చూడండి. గివ్ అంటే ఇచ్చు, ఇది ఒక వెర్బ్. అప్ అంటే పైకి అని అర్థం, ఇది ఒక ప్రిపోజిషన్. ఈ రెండు కలిసి గివ్ అప్ అయింది. అప్పుడు గివ్ అప్ అంటే అర్థం ఏమై ఉండాలి? పైకి ఇచ్చు అని. కానీ అది కాదు. ఈ గివ్ అప్ అంటే అర్థం వదిలే అనేటటువంటి క్రొత్త అర్థం వస్తుంది. ఇలా రెండు వేరు వేరు అర్థాలు ఇచ్చేటటువంటి వెర్బు ప్రిపోజిషన్ లేదా వెర్బు మరియు యాడ్ వెర్బు ఇలా కలిసి ఒక క్రొత్త అర్థాన్ని ఇచ్చేటటువంటి వేరే పదం ఏర్పడితే ఆ పదాన్ని మనం పదబంధ క్రియ లేదా ఫ్రేజల్ వెర్బ్ అంటాం. ఓకే, అలాగే ఇక్కడ వోక్ అనేది వెర్బు, అప్ అనేది ప్రిపోజిషన్. ఈ రెండు కలిసి ఒక కొత్త పదం ఏర్పడింది, అదే వోకప్, లేవటం. అదే మనం ఎక్కువగా నిద్ర లేవటం అని చెప్పేసి అంటాం. దీన్ని మనం ఫ్రేజల్ వెర్బ్ అంటాం. ఇప్పుడు మీకు ఫ్రేజల్ వెర్బ్ అంటే ఏంటో అర్థమై ఉంటుంది.
తర్వాత ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మిగిలిన ఏంటో చూద్దాం. అండ్ అంటే conjunction, caught verb, the definite article, mouse noun. చివరిగా ఈ వాక్యానికి చెందినటువంటి వెర్బ్ యొక్క యూసేజ్ చూద్దాం. దీంట్లో వెర్బ్స్ రెండు ఉన్నాయి కదా, వోకప్, కాట్. వోకప్ అంటే లేచుట, ఆమె ముందుగానే లేచింది అంటే నిద్ర లేచింది. She woke up early, she woke up early. అలాగే కాట్ అంటే పట్టుకోవటం. He caught the ball, అతను బంతిని పట్టుకున్నాడు. He caught the ball. Okay friends, ఇది మూడో వాక్యం. మూడో వాక్యం చూద్దాం. ఎలుక తనకు జీవితాన్ని ఇవ్వమని ప్రాధేయపడింది. ఎలుక తనకు లైఫ్ ఇమ్మని ప్రాధేయపడింది. దీంట్లో vocabulary వేడుకుంది, ప్లీడెడ్, ప్రార్థించింది, వేడుకుంది, బ్రతిమాలింది, ప్లీడెడ్. జీవితము, లైఫ్. parts ofsentence చూద్దాం. దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి the mouse, the mouse. Verb pleaded. Object for its life, for its life అనేది ఫ్రేజ్ కమ్ ఆబ్జెక్ట్ లేదా అదర్ వర్డ్. ఇక్కడ మనం వాక్య నిర్మాణం చూద్దాం. ముందుగా సబ్జెక్ట్ రాయండి, the mouse. తర్వాత verb pleaded for its life. The mouse pleaded for its life, తన జీవితం కోసం ప్రాధేయపడింది. దీంట్లో parts of speech చూద్దాం. ది అనేది డెఫినెట్ ఆర్టికల్, మౌజ్ అనేది noun, pleaded verb, for preposition, its అంటే దాని యొక్క పొసెసివ్ ప్రొనౌన్ అనమాట ఇది. లైఫ్ అనేది నౌన్. ఇప్పుడు వెర్బ్ యూసేజ్లో ప్లీడెడ్ గురించి రెండు వాక్యాలు రాద్దాం సొంతగా. ప్లీడెడ్ అంటే మనం begging or asking earnestly. Pleaded indicates the action of begging or asking earnestly. అంటే ఎర్నెస్ట్లీ అంటే గంభీరంగా అని, అంటే కొంచెం హుందాగా అడగటం, మరీ కాళ్ళు పట్టుకోకుండా. బెగ్గింగ్ అంటే బ్రతిమలాడటం. రెండు కూడా మనకు ప్లీడెడే కాబట్టి మనం అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి అర్థాన్ని అన్వయించుకోవాలి. ఆమె సహాయం కోసం వేడుకుంది. She pleaded for help. అతను టీచర్ని వేడుకున్నాడు. He pleaded with the teacher.
మొత్తం మీద నాలుగో వాక్యం ఇది. ఇప్పుడు ఐదో వాక్యం చూసినట్లయితే సింహం నవ్వుతూ ఎలుకను విడిచిపెట్టింది. సింహం నవ్వుతూ ఎలుకను విడిచిపెట్టింది. vocabulary చూద్దాం. నవ్వటం, నవ్వింది, లాఫ్డ్. అనుమతించింది, లెట్. ఎలుక, చిట్టెలుక, మౌజ్. వెళ్ళిపోవడం, గో. అలాగే parts ofsentence, సబ్జెక్ట్ వచ్చేసి the lion. Verbs రెండు ఉన్నాయి, laughed, let go. Let go. Object the mouse. ఇప్పుడు వాక్య నిర్మాణం చేద్దాం. ముందుగా subject the lion. Next verbs రెండు ఉన్నాయి కాబట్టి ఎండ్తో మనం విడగొట్టాలి. లాఫ్డ్ అండ్ let go. ఈ లెట్కి గోకి మధ్యన దేనిని అనుమతించింది వెళ్ళటానికి, ఆ పదం రాయాలి, the mouse. The lion laughed and let the mouse go. ఇది వాక్యం. ఇప్పుడు దీనిలో parts of speech చూడండి. The definite article, lion noun, laughed verb, and conjunction, let verb, the definite article, mouse noun, go verb. Okay, ఇప్పుడు వాక్యం ఉన్నటువంటి యూసేజ్, వెర్బ్ యూసేజ్ చూద్దాం. దీంట్లో రెండు ఉన్నాయి కదా, లాఫ్డ్, let. Laughed అంటే నవ్వటం, లెట్ అంటే అనుమతించటం. ఆమె జోకుకు నవ్వింది. ఆమె జోక్కి నవ్వారు, జోకేశారు, దానికి నవ్వింది. She laughed at the joke. వారు కలిసి నవ్వారు. They laughed together. అట్లాగే లెట్ అంటే అనుమతించటం. అతను ఆమెను ముందుగా వెళ్ళటానికి అనుమతించాడు. He let her leave early. He let her leave early. ఆమె పిల్లిని బయటకు విడిచింది అంటే ఆమె పిల్లి బయటకు వెళ్ళటానికి అనుమతించింది. She let the cat out. She let the cat out. ఇంతవరకు మనం ఐదో వాక్యం కూడా కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం ఆరో వాక్యానికి వెళదాం. ఇప్పుడు చివరిదైనటువంటి ఆరో వాక్యం చూద్దాం. తరువాత ఎలుక ఒక ఉచ్చు నుండి సింహాన్ని రక్షించింది. vocabulary చూస్తే తరువాత లేటర్, రక్షించింది సేవ్డ్, ఉచ్చు ట్రాప్. అలాగే parts ofsentence చూస్తే subject the mouse, verb saved, object the lion. దీనిలో ప్రిపోజిషనల్ ఫ్రేజ్ ఉంది, ఫ్రమ్ ఏ ట్రాప్, ట్రాప్ నుండి.
ఇప్పుడు వాక్య నిర్మాణంలో మొదటి సబ్జెక్ట్ రావాలి కాబట్టి the mouse. దీనికంటే ముందు మనం కనెక్టివ్ వర్డ్ లేటర్ అనేది కూడా పెట్టాలి, ఎందుకంటే జరిగిందంతా కూడా తరువాతగా జరిగింది. సో లేటర్ అనేది ముందు పెట్టి దాని తర్వాత సబ్జెక్ట్ the mouse, ఆ తర్వాత verb saved, object the lion. The mouse saved the lion. ఎక్కడి నుంచి? ఇక్కడ ప్రిపోజిషనల్ ఫ్రేజ్ రాయాలి. ఫ్రమ్ ఏ ట్రాప్, ట్రాప్ నుండి, వల నుండి, ఉచ్చు నుండి రక్షించింది. సో ఫైనల్గా వాక్యం later the mouse saved the lion from a trap. ఇప్పుడు parts of speech చూడండి. లేటర్ ఇది యాడ్వర్బ్, అందుకే ఇది ముందు వచ్చింది. The definite article, mouse noun, saved verb, the definite article, lion noun, from preposition, a indefinite article, trap noun. ఇక్కడ గమనించారుగా, ఏ అనేటటువంటిది ఇండెఫినెట్ ఆర్టికల్ ఉంది, ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ ఉంది. ఎందుకు వచ్చినాయి అవి? ఏ ట్రాప్, ఈ ట్రాప్ అనేది హలు శబ్దం కాబట్టి. అలాగే మౌజ్కి ముందు ది ఎందుకు వచ్చిందంటే ఆ కథలో ఫలానా అని చెప్తున్నాం కాబట్టి the mouse, the lion. ఎప్పుడైనా సరే కథలో ప్రారంభంలో మనం ఏ వాడతాం. ఒక రాజు ఉండేవాడు, ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. రెండోసారి ఒక అని వాడం, అనగనగా ఒక రాజు ఉండేవాడు, ఆ ఒక రాజుకు ఏడుగురు కొడుకులు అనం. అలాగే మొదటిసారి మనం పరిచయం చేసేటప్పుడు ఒక అన్న తర్వాత మనం ఆ అంటాం. ఆ ఉద్దేశంతోనే ఇక్కడ మౌజ్కి మరియు లైన్కి ది అనే ఆర్టికల్ వచ్చింది. ఈ విషయాన్ని మీరు గమనిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు వెర్బ్ యూసేజ్. దీనిలో సేవ్డ్ అనేటటువంటి వెర్బ్ ఉంది. Saved indicates the action of protecting. అంటే సేవ్డ్ అంటే రక్షించుకోవటం లేదా దాచుకోవటం, సేవ్ చేసుకోవటం. ఆమె పిల్లాన్ని మునిగిపోవటం నుండి రక్షించింది. She saved the children from drowning. ఆమె పిల్లవాడిని మునిగిపోకుండా చూసింది, మునిగిపోతున్నటువంటి పిల్లవాడిని రక్షించింది. అలాగే అతను ప్రయాణం కోసం డబ్బు దాచుకున్నాడు. ఇక్కడ మనీ సేవ్ చేయటం, he saved money from the trip. ప్రయాణం కోసం కొంత నగదును దాచుకున్నాడు. మొత్తంగా వాక్య నిర్మాణం ఇది. ఈ మొత్తం 6 పాయింట్స్ మీరు చూడండి. దీనిలో కొంచెం కష్టము అనుకున్న దాన్నే కాస్త ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మిగతావి చాలా త్వర త్వరగానే చెప్పాను, ఎందుకంటే మీరు గమనిస్తున్నారు కదా వెర్బ్ మన వీడియో లెంగ్త్ పెరిగిపోతుందని. అయినా సరే అప్పటికీ ఏదన్నా నేను స్కిప్ చేస్తే దయచేసి మీరు కామెంట్స్లో అడగండి, నేను ఓర్పుగా సమాధానం చెప్తాను. Okay, best of luck.